Hello my dear friends, welcome to Shannu vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ చాందిని. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఇంట్లోనే ఈజీగా చిన్న చిన్న సమోసాలు క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అలాగే స్ట్రైనర్ తీసుకొని ఇందులో 2 కప్స్ ఆఫ్ మైదా ఫ్లోర్ అయితే వేసుకొని ఇలా స్ట్రెయిన్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను షీట్స్ అయితే ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ పిండి అయితే కలుపుకుంటున్నాను. మనం డైరెక్ట్ పిండితో చేస్తే ఏంటంటే క్రిస్పీగా రావు. ఫస్ట్ షీట్స్ రెడీ చేసుకొని సమోసాలు చేసుకుంటే మనకి సమోసాలు క్రిస్పీలా వస్తాయి. అందుకనే షీట్స్ చేయడం కోసం ఇక్కడ పిండి అయితే కలుపుతున్నాను. పిండిలో కొంచెం హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే నార్మల్ వాటర్తో కాకుండా గోరువెచ్చని వాటర్తో కలుపుకుంటే పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. అలాగే సమోసాలు కూడా మంచిగా క్రిస్పీ లాగా అయితే వస్తాయి.
కొన్ని
కొన్ని వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా అయితే కలుపుకోవాలి. ఈ షీట్స్ అన్ని ప్రిపేర్ చేసేంత వరకు పిండి అనేది లిడ్ అయితే క్లోజ్ చేసే ఉండాలి. పిండి అనేది ఆరిపోకుండా చూసుకోవాలి. ఈ పిండి ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల వరకు పక్కనైతే పెట్టుకోవాలి. 10 నిమిషాలు నానిన తర్వాత మనం షీట్స్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. మనం పిండినైతే 10 నిమిషాల తర్వాత చూస్తే మంచిగా నానిపోతుంది. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని పూరీలకి మనం ఎలా చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకుంటామో అలానే ఇప్పుడు సమోసా షీట్స్ కోసం కూడా చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోవాలి. అన్నీ ఒకేసారి అయితే చేసి పెట్టుకోకూడదు. ఒక 5 బాల్స్ అయితే చేసి పెట్టుకొని మళ్ళీ లిడ్ అయితే క్లోజ్ చేసుకొని ఇలా చిన్న చిన్న పూరీలా అయితే చేసుకోవాలి. ఇలా 5 చిన్న బాల్స్ కూడా ఇలా చిన్న చిన్న పూరీలా చేసుకున్న తర్వాత ఒక్కొక్క పూరీ పైన అయితే నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే నెయ్యి అయితే ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ పిండి అయితే చల్లుకొని మళ్ళీ ఇంకో పూరి అయితే పెట్టుకోవాలి. ఇక్కడ అన్ని పూరీలు అయితే ఇలానే పెట్టుకోవాలి. నేను ఇక్కడ 5 పూరీలు అయితే తీసుకొని ఇలా అయితే ఫ్లోర్ అయితే చల్లుకుంటూ మళ్ళీ పెద్ద చపాతీలా అయితే చేసుకోవాలి. చపాతీ ఎంత వీలైతే అంత పల్చగా అయితే చేసుకోవాలి. మనం ఒకే డైరెక్షన్లో అయితే మనం ఇలా రోలింగ్ అయితే చేసుకోవాలి. మళ్ళీ రివర్స్ ఇలా అయితే తింపి మనం రోలింగ్ అయితే చేసుకోకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒకటే సైడ్ అయితే రోలింగ్ అయితే చేసుకోవాలి. మనం మళ్ళీ రివర్స్ తిప్పి రోలింగ్ చేస్తే ఏంటంటే మనకి షీట్స్ అనేవి కరెక్ట్గా రావు. మనం ఈ ప్రాసెస్ మొత్తం చేసేంత వరకు మనం పిండిని అయితే కలుపుకుంటూ మళ్ళీ బాల్స్ చేసుకుంటూ పిండి అయితే ఆరిపోకుండా లిడ్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఇలానే మళ్ళీ ఇంకో చపాతీ అయితే చేస్తున్నాను నేను ఇక్కడ.
చపాతీలన్నీ చేసిన తర్వాత ఇలా లైట్గా అయితే మనం పేనంని అయితే హీట్ చేసుకొని చపాతీ అయితే దీనిపైన వేస్తే మనకి లేయర్స్ లేయర్స్లా అయితే విడిపోతాయి. ఎక్కువైతే చపాతీ మొత్తం కాలేంత వరకు ఉండనివ్వకూడదు. ఇలా లైట్గా కాలేంత వరకు అయితే ఉంచుకోవాలి. ఇలా మనం పేనం పైన వేయగానే మనకి లేయర్స్ అనేవి సపరేట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, చపాతీ అయితే ఎంత పల్చగా వచ్చిందో. సమోసా షీట్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇలా ట్రాన్స్పరెంట్గా కనిపించాలి మనకి సమోసా షీట్ అనేది. ఇలానే అన్ని చపాతీలు అయితే మనం షీట్స్ అయితే సపరేట్ చేసుకోవాలి. ఎంతో ఈజీగా సమోసా షీట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇలానే అన్ని షీట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ షీట్స్ చేసేటప్పుడు చెయ్యి అయితే చూసుకుంటూ ఉండాలి, లేదంటే కాలిపోతుంది. ఇక్కడ అన్ని షీట్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. ఈ షీట్స్ని మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఒక్కొక్క షీట్స్ని అయితే ఇలా సేమ్గా అయితే ఇలా పెట్టుకొని మనం సైడ్స్కి అయితే కట్ చేసుకోవాలి. ఈ సైడ్స్కి కట్ చేసిన వేస్టేజ్ పార్ట్ని అయితే మనం డీప్ ఫ్రై అయితే చేసుకుంటే మనకి పాపడ్లా అయితే రెడీ అవుతుంది. ఇక్కడ చూడండి, ఎంతో ఈజీగా సమోసా షీట్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను 2 పార్ట్స్గా డివైడ్ అయితే చేసుకొని సమోసా షీట్స్ అయితే రెడీ చేసుకున్నాను. సైడ్కి కట్ చేసిన పీసెస్ అయితే ఉన్నాయి కదా, ఇవి డీప్ ఫ్రై అయితే చేసుకుంటే మనకి మంచిగా పాపడ్లా అయితే రెడీ అవుతుంది. స్టఫింగ్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం అయితే ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే డీప్ ఫ్రై చేసుకొని మనం చూరాలాగా అయితే రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆనియన్ సమోసా అయితే చేస్తున్నాను కదా, అందుకనే చిన్న చిన్న ఆనియన్స్ అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఈ పాపడిని కూడా మంచి చూరాలాగా అయితే చేసుకొని ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడినంత salt, half teaspoon red chilli powder, half teaspoon chaat masala, half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక నిమ్మకాయ జ్యూస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇందులో కొత్తిమీర ఇంకా కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇంకా టైంకి అయితే మన దగ్గర అయితే అవి లేవు, అందుకనే నేనైతే యాడ్ చేయలేదు. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. సింపుల్గా ఆనియన్ స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వేరే బౌల్లో అయితే కొంచెం మైదా పిండిని అయితే వేసుకొని ఇందులో కొన్ని వాటర్ వేసుకొని మనం పేస్ట్లా అయితే రెడీ చేసుకోవాలి. మనం సమోసా షీట్స్ ఫోల్డ్ చేయడం కోసం ఇది. ఇప్పుడు ఒక్కొక్క షీట్ అయితే తీసుకొని ఈ మైదా బ్యాటర్ అయితే అప్లై చేసుకుంటూ సమోసా ఫిల్లింగ్ అయితే ఇలా స్టఫ్ని అయితే ఇలా ఫిల్ చేసుకొని సమోసా ఫోల్డ్ అయితే చేసుకోవాలి. సమోసా ఫోల్డింగ్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చేస్తారు. నేనైతే సింపుల్గా ఇలా అయితే షేప్ వచ్చేలాగా అయితే చేసుకుంటాను. ఆనియన్ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా కొంచెం కొంచెంగా అయితే స్టఫింగ్ అయితే పెట్టుకుంటూ ఇలా మొత్తం కవర్ అయ్యేలా అయితే మైదాతో అయితే ఇలా కవర్ అయితే చేసుకున్నాను.
ఈ సమోసా షీట్స్లో ఇంకా వేరే స్టఫింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఆలు స్టఫింగ్, చికెన్ స్టఫింగ్, ఏ స్టఫ్ అయినా కూడా రెడీ చేసుకొని మనం చిన్న చిన్న సమోసాలు అయితే చేసుకోవచ్చు. ఇంట్లోనే క్రిస్పీగా సమోసాలు అయితే రెడీ అయిపోతాయి. ఇంకా అన్ని షీట్స్ అయితే నేను ఒకే రోజు అయితే చేసుకోవట్లేదు. కొన్ని షీట్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా ఒకేసారి మనం షీట్స్ అనేది రెడీ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు సమోసాస్ అయితే చేసుకోవచ్చు. నేనైతే కొన్ని షీట్స్ అయితే ఇక్కడ యూజ్ చేసి ఆనియన్ సమోసా అయితే చేశాను. కొన్ని షీట్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ టైం సమోసా చేసినప్పుడు మీకు చూపిస్తాను, వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంతకీ మీకు ఏ సమోసా అంటే ఇష్టం? నాకైతే ఈ చిన్న ఉల్లిపాయల సమోసా అంటే చాలా ఇష్టం. ఓన్లీ ఆనియన్స్ ఇంకా పాపడ్ వేసి చేసుకుంటాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో అయితే చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే నా ఫేవరెట్ సమోసా. ఇంకా స్టఫింగ్ మొత్తం ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత సమోసాలు అయితే రెడీ అయిపోయాయి కదా.
ఇప్పుడు
ఇంకా డీప్ ఫ్రై అయితే చేసుకోవడమే. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ఫస్ట్ పాపడ్ ఫ్రై చేసిన ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మన సమోసా అయితే తీసేయడమే. ఎంతో సింపుల్గా చిన్న చిన్న ఆనియన్ సమోసా అయితే రెడీ అయిపోయింది కదా. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Signing off me Chandini. Thanks for watching.